హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రతి నెల ఇంటి వద్దకే పంపిణీ చేసే పెన్షన్లపై కేంద్ర ఎన్నికల కమిషనర్ ఏపీ ప్రభుత్వానికి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. వెంటనే గతంలో ఇచ్చిన ఆదేశాలను అమలు చేసి ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయాలని ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లో పనిచేసే సిబ్బంది బిజీగా ఉన్నారని, ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ కుదరదని వారైతే తెలియజేయడం జరిగింది. గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా పెన్షన్లు పంపిణీ చేయాలని, అయితే ఎవరైతే అనారోగ్యం కారణంగా ఇంటి వద్ద ఉంటున్నారో అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులతో బాధపడుతున్న వారితో పాటు వృద్ధులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ ఇంటి వద్దకే వెళ్లి పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్ అనేది జవహర్ రెడ్డికి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే గత 2 రోజుల క్రితం అయితే విడుదల చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషనర్ ఈ రోజున ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. మే 1వ తేదీ నుంచి పంపిణీ చేసే పెన్షన్లపై ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అనేది విడుదల చేయకపోవడంతో ఏపీ ప్రభుత్వంపై అధిక మొత్తంలో కంప్లైంట్స్ అనేది వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించిన ఎలక్షన్ కమిషనర్ తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి నెల 1వ తేదీ నుంచి ఇంటి వద్దకే పంపిణీ చేసే పెన్షన్లపై వృద్ధులు గత నెలలో అధిక మొత్తంలో ఇబ్బందులు పడి దాదాపుగా 30 మంది మరణించారని, ఈ నెలలో అటువంటిది జరగకుండా మే నెలలో అటువంటి సంఘటనలు అనేది జరగకుండా ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకోవాలన్న సూచనలు అయితే తెలియజేయడం జరిగింది. ఒకవేళ ఇంటి వద్దకే పెన్షన్లు పంపిణీ చేయలేని పద్ధతిలో డీబీటీ పద్ధతి ద్వారా అంటే బ్యాంక్ ఖాతాకు డబ్బులు జమ చేయాలని ఆదేశాల్లో ఎన్నికల కమిషనర్ ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయడానికి వీలు కాని సమయంలో ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు డబ్బులు జమ చేసే విధంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఒకవేళ బ్యాంక్ ఖాతాకు డబ్బులు జమ చేసినట్లయితే ప్రస్తుతం చాలా మందికి బ్యాంక్ ఖాతాలు అనేది వృద్ధులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ చాలా మందికి లేకపోగా మరికొంతమందికి సంబంధించి బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నెంబర్ మరికొంతమందికి లింక్ అనేది కాలేదు. కొంతమందికి లింక్ అనేది అయినా కూడా ఎన్పిసి అనేది కాని కారణంగా చాలా మందికి ఆధార్ బేస్డ్ పేమెంట్ కనుక వేసినట్లయితే కొంతమందికి పేమెంట్ అనేది ఫెయిల్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విడుదల చేసిన చాలా వరకు పథకాల్లో ఎన్పిసిఐ కారణంగా చాలా మందికి పేమెంట్ అనేది పడటం లేదు. వీలైనంత వరకు బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వేయకపోవచ్చు. దీనికి సంబంధించి ప్రస్తుతం చాలా మందికి బ్యాంక్ అకౌంట్ చాలా వరకు ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే చేయవలసి వచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా గ్రామాలగే వార్డు సచివాలయాల సిబ్బందితో పాటు మరికొంతమంది సిబ్బందితో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అధిక మొత్తంలో విమర్శలు అనేది ఎందుకు వచ్చాయంటే పెన్షన్ల పంపిణీకి సంబంధించి సంబంధిత అధికారులను పెన్షన్ పంపించలేమని ఏపీ ప్రభుత్వం తెలియజేయగా కొన్ని సినిమాలకు సంబంధించిన టికెట్ల రేట్లు పెంచుతున్నారని ప్రభుత్వ ఉద్యోగులను సినిమా హాల్ దగ్గర కాపలా పెట్టారని, మరికొంతమందిని వైన్ షాపుల వద్ద కూడా కాపలా పెట్టారని అధిక మొత్తంలో విమర్శలు అనేది రావడంతో ఈ విడతలో తప్పనిసరిగా ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులను వాడుకునే పెన్షన్ల పంపిణీ 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు ఇంటి వద్దకే పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేసుకునే కూడా అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరొక 2 రోజుల్లో ఈ యొక్క అప్డేట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే తాజాగా ఎన్నికల కమిషనర్ మాత్రం తప్పనిసరిగా పెన్షన్ల పంపిణీ ఇంటి వద్దకే చేయాలని ఒక కండిషన్ అయితే పెట్టగా, ఒకవేళ ఇంటి వద్దకే పంపిణీ చేయలేని పక్షంలో తప్పనిసరిగా బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ చేయాలని అయితే తెలియజేయడం జరిగింది.